హాయ్ ఫ్రెండ్స్, బంగారం మరియు ఎక్స్చేంజ్ ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల మూడు వందల యాభై ఆరు పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధరలు కూడా పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర డెబ్బై ఆరు రూపాయల నలభై పైసలుగా ఉండగా ఒక కిలో డెబ్బై ఆరు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉంటే కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.